చివరి దశకు చేరుకున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. వ్యూహం మార్చిన CM Revanth Reddy. గెలుపు కోసం అన్ని అస్త్రాలను ప్రయోగిస్తున్న సీఎం. రంగంలోకి సొంత మనుషులను దింపిన Revanth Reddy. కాంగ్రెస్ ఇన్ఛార్జి మంత్రుల్లో అసంతృప్తి. రేవంత్ అనుచరులు క్రెడిట్ కొట్టేస్తారని భయపడుతున్న మంత్రులు. బీఆర్ఎస్తో కాంగ్రెస్ ఇన్ఛార్జీలు లోపాయకార ఒప్పందం.
ఎంత డబ్బైనా పంచండి, ఓటర్ను బుజ్జగిస్తారా బెదిరిస్తారా మీ ఇష్టం, కానీ కాంగ్రెస్ పార్టీ గెలవాలి అని CM Revanth Reddy మంత్రులకు చెప్పారన్న వార్తలు ఎన్నో చూశాము. అయినా మంత్రుల పనితీరుతో సంతృప్తి చెందని CM Revanth Reddy తన సొంత బలగాన్ని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దింపినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. మంత్రులను ఎమ్మెల్యేలను నమ్ముకుని లాభం లేదు, ప్రజాప్రతినిధులు కాబట్టి ఆచితూచి అడుగులు వేస్తుంటారు. ఆ మెతక వైఖరి ఇప్పుడున్న పరిస్థితుల్లో పనిచేయదని సీఎం భావించారట. అందుకే తన సొంత మనుషుల్ని ప్రచార రంగంలోకి దింపారన్నట్టు టాక్. అర్ధరాత్రి కూడా Revanth Reddy సొంత గ్యాంగ్ సమర్థవంతంగా పనిచేస్తుందని తెలుస్తుంది. ఈ ఎన్నికను Revanth Reddy ఎంత పర్సనల్గా తీసుకున్నారో ఈ విషయాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక రంగంలోకి దిగిన Revanth Reddy అనుచరగణం ప్రచారాలను చేస్తూనే ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నారు. ఏ ఎన్నికలకైనా ముందు రోజు అర్ధరాత్రి డబ్బులు పంచడం సర్వసాధారణం. కానీ వీరంతా డబ్బులు పంచడం ఈ పాటికే షురూ చేశారట. నియోజకవర్గంలో ప్రతి ఓటర్కు ఐదు వేల చొప్పున పంచుతున్నట్టు సమాచారం. దీనిపై బీఆర్ఎస్ నాయకులు కూడా బహిరంగంగానే ఆరోపిస్తున్నారు. బీఆర్ఎస్ శ్రేణులు ప్రచారం చేస్తుంటే పోలీసులు అడ్డుకుంటున్నారని, ఆంక్షలు, కఠిన నిబంధనలు పెడుతున్నారని, కానీ ఆర్ఆర్ఆర్ గ్యాంగ్ ప్రచారానికి ఎలాంటి అడ్డంకులు లేవని విమర్శిస్తున్నారు. ఇది ముమ్మాటికి అధికార దుర్వినియోగమే అంటూ బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించే బాధ్యత ఆర్ఆర్ఆర్ గ్యాంగ్ తీసుకుందని విమర్శలు ఉన్నాయి. పంచడం, మాట్లాడడం, ఒప్పించడం, భయపెట్టడం లేదా పోలింగుకు దూరం పెట్టడం ఈ ఆర్ఆర్ఆర్ గ్యాంగ్ దగ్గరున్న అస్త్రాలు అంటూ బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఆరోపిస్తున్నారు. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు పార్టీలకు ఇజ్జత్కి సవాల్గా మారిన విషయం తెలిసిందే. కాబట్టి Revanth Reddy విస్తృతమైన ప్రచారం చేస్తూ గెలవాలి అనుకోవడంలో తప్పు లేదని నిపుణులు అంటున్నారు. బీఆర్ఎస్ శ్రేణులు ఆరోపిస్తున్న దాంట్లో నిజాలు లేకపోలేదని కూడా నిపుణులు అంటున్నారు. సీక్రెట్గా ఓటర్ను కలిసి బహుమతులు ఇవ్వడం, డబ్బులు పంచడం, న్యూట్రల్గా ఉన్న ఓటర్ని టార్గెట్ చేసి బేరాసారాలు ఆడడం జరుగుతుందని విశ్లేషకులు అంటున్నారు. ఓటర్ను బెదిరిస్తున్నారు అని బీఆర్ఎస్ శ్రేణులు చెప్పిన మాటలను పొలిటికల్ కామెంట్స్గా చూడవచ్చని నిపుణులు అంటున్నారు. అంతేకాదు, Revanth Reddy తన మనుషులని డైరెక్ట్గా రంగంలోకి దింపడం పట్ల పార్టీలో అంతర్గత విభేదాలు వస్తున్నట్టు తెలుస్తుంది. ఏడు డివిజన్లలో పద్నాలుగు మంది ఇన్ఛార్జ్ మంత్రులు ఎండనక వాననక అహర్నిశలు కష్టపడి పనిచేస్తుంటే ప్రోత్సహించాల్సిన CM Revanth Reddy వారిని పక్కన పెట్టి సొంత మనుషుల్ని నమ్ముకోవడం ఏంటని రాష్ట్ర పీసీసీ వర్గాన్ని ప్రశ్నిస్తున్నారట.
ఇన్ని రోజులుగా ప్రచారం చేస్తూ బూత్ కమిటీలను వేస్తూ మొత్తం నాలుగు వందల ఏడు బూత్లలో క్యాడర్ను బలోపేతం చేసి పోల్ మేనేజ్మెంట్ చేస్తూ ఉంటే సీఎం వారిని అవమానిస్తున్నారని ఫీల్ అవుతున్నారట. ఇప్పుడు ఓటర్కే డైరెక్ట్గా డబ్బులు పంచడం పట్ల కూడా వారు అసహనం వ్యక్తం చేస్తున్నారని టాక్. కానీ ఏ మంత్రులు డైరెక్ట్గా అడగలేక తమలో తాము మదన పడుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే CM Revanth Reddy గ్యాంగ్ కాబట్టి వారిని అనలేని పరిస్థితి. ఇక ఎవరు ఏమనుకున్నా గెలుపు ముఖ్యమని CM Revanth Reddy అవేవి పట్టించుకోవద్దని తన అనుచరులకు చెప్తున్నట్టు టాక్. కానీ CM Revanth Reddy అనుచరుల వలన ఇన్నాళ్లు కష్టపడి పనిచేసిన ఎమ్మెల్యేలు, మంత్రులు, నేతలు నొచ్చుకొని పార్టీకి వ్యతిరేకంగా మారే అవకాశం లేకపోలేదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిస్తే ఆ క్రెడిట్ అంతా CM Revanth Reddy ఆయన అనుచరులకే పోతుందని ఒక రకమైన బాధ, అసూయ, కోపం, చిరాకుతో లోపాయకార ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉందని, అలా చేస్తే కాంగ్రెస్కు ఎంత నష్టమో Revanth Reddy గమనించాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి వీరందరినీ కాదనడం కాంగ్రెస్ పార్టీకి అంత మంచిది కాదు. ఇక పోలింగ్కు రెండు రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి వీరందరినీ సమన్వయపరిచి ఒకే తాటిపై తీసుకురావడం ఎంతో అవసరం. ముఖ్యంగా బీఆర్ఎస్ అస్త్రం సానుభూతి కాబట్టి ఆ అస్త్రాన్ని తట్టుకొని ప్రభుత్వ వ్యతిరేక ఓటును తమకు అనుకూలంగా మార్చుకోవడంపై కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు ఆధారపడి ఉంది. Revanth Reddy సొంత అనుచరులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వీరంతా పార్టీ గెలుపు కోసమే పాటుపడుతున్నారు. కాబట్టి వీరంతా ఆ విషయాన్ని గుర్తించి పనిచేస్తే నవీన్ గెలుపు ఖాయమని నిపుణులు అంచనా వేస్తున్నారు. చూడాలి మరి Revanth Reddy ఎత్తులు చిత్తులు ఈ ఉప ఎన్నికల్లో ఏ మేరకు పనిచేస్తాయో.